మనం సలార్ మూవీ చూస్తున్నప్పుడు కాటేరమ్మ గురించి చూసాం. ఇంతకీ కాటేరమ్మ ఎవరు, ఎక్కడుంటారు, అసలు కాటేరమ్మ గుడి ఎక్కడుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ద్రవిడ సంస్కృతి నుంచి ఉద్భవించిన హిందూ ఆరాధన దైవంగా మారింది శ్రీ కాటేరమ్మ దేవత. నమ్ముకున్న వాళ్ళకి అండగా ఉంటూ దుష్ట సంహారం చేసే దేవత ఈ అమ్మ. దక్షిణ భారతదేశంలో మరీ ముఖ్యంగా తమిళనాడులో కాటేరి అమ్మన్గా, కర్ణాటకలో కాటేరమ్మగా ఆలయాల్లో కొలువై పూజలు అందుకుంటుంది. పార్వతీదేవి మరో రూపంగా భావించే కాటేరమ్మను కలియుగంలో రోగాల్ని నయం చేసేందుకు వెలిసిన దేవతగా పూజిస్తారు. కొన్ని చోట్ల ఊరికి కాపలా దేవతగా, మరికొన్ని చోట్ల కులదేవతగా తరతరాల నుంచి కొలుస్తున్నారు. జానపద కథా ప్రచారం: కైలాసంలో శివుడు నిద్రపోయే సమయంలో పార్వతీదేవి రోజు రాత్రులు ఎటో వెళ్లిపోతుంది. సూర్యోదయానికి ముందు తిరిగి కైలాసానికి చేరుకుంటుంది. ఈ చర్యపై శివుడు పార్వతిని నిలదీస్తాడు. తన ప్రమేయం లేకుండానే అలా జరిగిపోతుందంటూ పార్వతీదేవి బాధపడుతుంది. ఒకరోజు కైలాసం అడవుల గుండా వెళ్తున్న ఆమెను శివుడు అనుసరిస్తాడు. హఠాత్తుగా కాళీ రూపంలోకి మారిపోయి శవాలను తవ్వి బయటకు తీసి తినే ప్రయత్నం చేస్తుంది. ఉగ్ర రూపంలో ఉన్న పార్వతిని నిలువరించేందుకు అడవి మార్గంలో పెద్ద గొయ్యిని సృష్టిస్తాడు. ఆమె అందులో పడిపోయి తన చర్యలకు పశ్చాత్తాపం చెందుతుంది. ఇకపై ఎలాంటి చేష్టలకు పాల్పడబోనని శివుడికి మాటిస్తుంది. భయంకరమైన ఈ రూపాన్ని ఆ గొయ్యిలోనే వదిలేసి విధేయురాలైన భార్య పార్వతీదేవిగా వెంట వస్తానని శివుడికి చెప్తుంది. అలా విడిచిపెట్టిన శక్తి అవతారమే కాటేరి దేవతగా చెప్తుంటారు. తనను నమ్ముకున్న వాళ్ళని రక్షించే దయగల దేవతగా, సర్వ రోగాల్ని నయం చేసే అమ్మవారిగా వందల ఏళ్ల నుంచి పూజలు అందుకుంటుంది కాటేరమ్మ. ఈ దేవతకు జాతరలు, ప్రత్యేక పూజలు జరుగుతుంటాయి. అయితే తమిళనాడు, కర్ణాటకలోని దళిత కమ్యూనిటీలు మాత్రం కాటేరమ్మను మరోలా విశ్వసిస్తాయి. శివుడి శాపం చేత ఆమె అడవిలో తిరుగుతుందని, ఈ కారణం చేతనే ఆమె ఉగ్ర రూపంలో దర్శనమిస్తుందని చెబుతూ కాటేరమ్మను బలిదేవతగా కొలుస్తుంటారు. కాటేరమ్మకు ఇష్ట నైవేద్యంగా వేపాకులను భక్తులు పేర్కొంటారు. నిమ్మకాయలు, ఎర్ర పువ్వులతో పూజిస్తారు. జంతుబలిలో కోళ్లను, మేకలను కాకుండా పందులను కూడా ఒక్కొక్కసారి బలిస్తుంటారు. కులదేవతగాను కాటేరమ్మ దక్షిణ భారతంలో పూజలు అందుకుంటుంది. మద్రాసి సంస్కృతంలో మద్యం, సిగరెట్లు సైతం సమర్పిస్తుంటారు. మరికొన్ని చోట్ల బలి లేకుండా ప్రసాదాలతో కొలుస్తుంటారు. కాటేరమ్మ అనేక రూపాల్లో దర్శనమిస్తుంది. ఉగ్ర రూపంలోనే కాదు, శాంతి స్వరూపంగాను పూజలు అందుకుంటుంది. నీలిరంగు లేదా నలుపు రంగు విగ్రహాలని ఎక్కువగా నాలుగు భుజాల దేవతగా ఒక్కో చేతిలో కత్తి, త్రిశూలం, తామర, గిన్నెతో రూపొందిస్తారు. మరికొన్ని చోట్ల అనేక భుజాలతో ఉగ్ర రూపంలో ఏర్పాటు చేస్తారు. కన్నడ ప్రజలు కాటేరమ్మగానే కాకుండా రక్త కాటేరమ్మగాను కాటేరి దేవిని ఆరాధ్య దైవంగా కొలుస్తారు. రోగాలు మాయం చేయడంతో పాటు దుష్ట శక్తులన్నీ వదిలిస్తుందని నమ్ముతారు. కాటేరమ్మ దేవాలయం హొస్కోటె కంబలిపురంలో ఉంది. దీనిని అమ్మ శక్తి పీఠ అని కూడా పిలుస్తారు. ఇది భారతదేశంలోని కర్ణాటకలోని కంబలిపురంలో ఉంది. కొన్ని కాటేరమ్మ ఆలయాల్లో రక్త నైవేద్యాలు కూడా వండుతారు. శతాబ్దాల క్రితం కాటేరి అనే స్త్రీ ఆ గ్రామంలో నివసించిందని పురాణాలు చెప్తున్నాయి. పిల్లలు లేకపోవడంతో గ్రామస్తులు ఆమెను బహిష్కరించారు. అవమానాన్ని భరించలేక కాటేరి గ్రామాన్ని వదిలి అడవిలోకి అదృశ్యమైంది. చాలా సంవత్సరాల తర్వాత అడవి దగ్గర తన పశువులను మేపుతున్న ఒక గొర్రెల కాపరి అనుకోకుండా ఒక వింత దృశ్యాన్ని చూశాడు. ఒక చెట్టు కింద నుండి వెలువడే మిరుమిట్లు గొలిపే కాంతి. ఆసక్తితో అతను ఆ ప్రదేశానికి చేరుకొని ఒక అందమైన స్త్రీ విగ్రహాన్ని కనుగొన్నాడు. ఈ అద్భుత ఆవిష్కరణ వార్త వేగంగా వ్యాపించింది మరియు గ్రామస్తులు త్వరగా ఆ విగ్రహాన్ని కాటేరి విగ్రహంగా గుర్తించారు. కాటేరి దైవిక పరివర్తన మరియు అడవిలో ఆమె ఉనికి గురించి వార్త దూర ప్రాంతాలకు చేరుకుంది. ఆమె ఆశీర్వాదం కోసం అన్ని వర్గాల ప్రజలు ఆ ప్రదేశాన్ని సందర్శించడం ప్రారంభించారు. వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మన వీడియోని షేర్ చేయండి. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని దాని పక్కన ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి.